సర్వలోకాలను కాపాడే పరమాత్ముడు శ్రీమన్నారాయణుడు. ధర్మం నశించిన ప్రతిసారీ యుగానుసారం భూమిపై అవతరిస్తాడు. ఆ దివ్య అవతారాలే శ్రీవిష్ణు దశావతారాలు. మొదటిది మత్స్యావతారం. ఇది సత్యయుగంలో జరిగింది. ప్రళయం వచ్చినప్పుడు వేదాలు నశించే ప్రమాదం ఏర్పడింది. అప్పుడు విష్ణువు మత్స్యరూపంలో అవతరించి మనువును, వేదాలను రక్షించాడు. రెండవది కూర్మావతారం. ఇది కూడా సత్యయుగంలోనే జరిగింది. దేవతలు, రాక్షసులు కలిసి అమృతం కోసం సముద్రమథనం చేశారు. మందర పర్వతం మునిగిపోతుండగా విష్ణువు కూర్మరూపంలో పర్వతాన్ని తన వెన్నుపై మోశాడు. మూడవది వరాహావతారం. ఇది సత్యయుగంలో సంభవించింది. హిరణ్యాక్షుడు భూమిని సముద్రంలో దాచగా విష్ణువు వరాహరూపంలో అవతరించి భూమిని పైకి తీసుకువచ్చి రాక్షసుడిని సంహరించాడు. నాలుగవది నరసింహావతారం. ఇది కూడా సత్యయుగంలోనే జరిగింది. భక్తుడు ప్రహ్లాదుడిని రక్షించేందుకు, హిరణ్యకశిపుణ్ణి సంహరించేందుకు విష్ణువు అర్ధమనిషి అర్ధసింహరూపంలో అవతరించాడు. ఐదవది వామనావతారం. ఇది త్రేతాయుగంలో జరిగింది. బలిచక్రవర్తి అహంకారాన్ని తొలగించేందుకు విష్ణువు వామన బ్రాహ్మణుడిగా మూడడుగుల భూమి కోరాడు. ఒక అడుగుతో భూమిని, రెండవ అడుగుతో ఆకాశాన్ని కొలిచి ధర్మాన్ని స్థాపించాడు. ఆరవది పరశురామావతారం. ఇది త్రేతాయుగంలోనే జరిగింది. అన్యాయంగా ప్రవర్తించిన క్షత్రియులను శిక్షించేందుకు విష్ణువు పరశురాముడిగా అవతరించాడు. అధర్మాన్ని అంతం చేశాడు. ఏడవది రామావతారం. ఇది కూడా త్రేతాయుగంలోనే జరిగింది. మర్యాద పురుషోత్తముడైన శ్రీరాముడు రావణుణ్ణి సంహరించి సత్యం, ధర్మం, ఆదర్శ జీవితం ఎలా ఉండాలో చూపించాడు. ఎనిమిదవది కృష్ణావతారం. ఇది ద్వాపరయుగంలో జరిగింది. శ్రీకృష్ణుడు ప్రేమకు, జ్ఞానానికి, ధర్మానికి ప్రతీక. భగవద్గీత ద్వారా మన కర్తవ్యాన్ని ఎలా నిర్వర్తించాలో ప్రపంచానికి బోధించాడు. తొమ్మిదవది బుద్ధావతారం. ఇది కలియుగ ప్రారంభంలో జరిగింది. అహింస, కరుణ, శాంతి మార్గాన్ని చూపించేందుకు విష్ణువు బుద్ధుడిగా అవతరించాడు. పదవది కల్కి అవతారం. ఇది కలియుగాంతంలో జరుగుతుంది. అధర్మం పరాకాష్ఠకు చేరినప్పుడు విష్ణువు కల్కిగా అవతరించి ధర్మాన్ని పునఃస్థాపిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. యుగాలు మారినా ధర్మం ఉన్నంతకాలం దాన్ని కాపాడేందుకు శ్రీమన్నారాయణుడు అవతరిస్తూనే ఉంటాడు. ఒక్కొక్క అవతారం గురించి డీటెయిల్డ్గా నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.